నల్గొండ పోరుగడ్డ బిడ్డడు, మా విశ్వకర్మ యువతేజం విశ్వకర్మ నాలెడ్జి విభజన విభాగం అధ్యక్షులు కూరెళ్ళ శ్రీరామ్ గారు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం ట్యాంక్ బండ్ నుంచి శ్రీశైలానికి యువయాత్ర ప్రారంభించనండి. అందులో భాగంగా ఈరోజు మా నల్లగొండకు విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సంఘ నాయకులందరినీ కూడా కలవడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి ఈ యాత్ర ఎందుకు చేస్తున్నారు అసలు ఒకసారి వారి మాటల్లోనే విందాం. చెప్పండి శివరాం గారు, మరి ఈ యాత్ర అసలు ఎందుకు ప్రారంభిస్తున్నారు, దాని ఉద్దేశం కూడా మన వాళ్ళందరూ కూడా వింటారు, ఒకసారి తెలియపరచాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నల్గొండ జిల్లా మా కుటుంబ విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ, బంధుమిత్రులకి, నాతోటి స్నేహితులకి, ప్రతి ఒక్కరికి నమస్కారం. మేము ఎంచుకున్నది ఏంటంటే విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ నుంచి ట్యాంక్ బండ్ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర నుంచి మనకు శ్రీశైలం వరకు ఒక యాత్ర నిర్వహించుకుందామని మేము అనుకున్నాము. అది ఈ నెల ఇరవై రెండు తారీఖు ఆదివారం రోజు నిర్వహిస్తున్నాము. దీన్ని ఎలా అంటే దీనికి పెట్టిన నామకరణం ఏంటంటే విశ్వకర్మ యువయాత్ర. ఏంటంటే ఇప్పుడు మనలో విశ్వబ్రాహ్మణుల్లో యువకుల పాత్ర చాలా కీలకమైనది రానున్న రోజుల్లో. ఎందుకంటే మన కులానికి సంబంధించి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి పథకాలు లేకుండా మనల్ని చాలా కించపరుస్తూ చాలా లోబడి ఇప్పుడు పనులు లేక ఈ కార్పొరేటు వ్యాపారాలు వచ్చినాక మనకు ఈ వ్యాపారాలు అనేది తగ్గిపోయినంత మిషనరీ వర్కులు వచ్చి దానిపైన ప్ర మనం చేసే ఒక యాత్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే మన యూతుల యువ యువకులలో ఒక చైతన్యం తీసుకురావాలని మన పెద్దల సహకారంతో ఈ విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ తరఫున ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ యాత్రలో ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు పాల్గొని ఇది మనకెందుకు అనుకోకుండా మనమందరం అనుకునేటట్టు ఈ యాత్ర నిర్వహించి ఈ యాత్రని ఖచ్చితంగా విజయవంతం చేయవలసిందిగా నల్లగొండ విశ్వబ్రాహ్మణ మిత్రులకు, బంధుమిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.